ఏమ్మా ఎంతెంతలా ఉన్నాయి సొమ్ములో?
ఏంటి బాపయ్య? అవంతా పెద్ద పెద్దవలే, అంతా ప్యూర్ గోల్డే బా.
అంతా బంగారేనా? సర్రా, ఆడోళ్ళు అన్నాక అంతంతలా ఉండాల సొమ్ములు. అవే రాడోళ్ళకి అందమా? నీ పేరు నమ్ముకున్నాయి, నా పేరు నమ్ముకున్నాయ్యా, మీ అమ్ముకున్నాయి, మా అమ్ముకున్నాయా.
ఏంటుకుంటాయి మీకు? ఏంటుకుంటాయి మీకు?
మన ముక్కు పుల్లుంటే అమ్ముకొని తగ్గేసింది మా దొంగముడు నా పెండ్లాము.
నిజమేలే
అదే ఒకటి లావుగా ఉంది, ఒకటి సన్నగా ఉంది.
బాబు. ఇది మెడహారము, ఇది కంఠహారము.
కాదమ్మా, ఇంత పెద్ద పెద్ద ఎంత పడుమా?
అయ్యో, 1,00,000 రూపాయలు పడింటాయి బాబు.
1,00,000 రూపాయలు. ఓహో, 330 రూపాయలు ఇంటి దగ్గర తెచ్చిస్తారు. ఆన్లైన్ బుకింగ్ మీషోలో
అవునా? ఏమోనైనా మా రెడ్డి తెచ్చినాడు.
1,00,000 రూపాయలు. మీరేంటి తెచ్చిచ్చినాడమ్మా? వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు చేసి గొడుపుంజులు అమ్మి గుండె అయిపోయి భలే ఆగస్టాట్లు పడి తెచ్చి.
భలే ఒకసారి చూస్తున్నాము బాబు.
అమ్మా, ఆహా,
సరే కానీ మరి నేను ఎవరైతే నీకు తెలుసుకున్నదా బాబు?
ఎవరు తల్లి మీరు?
నా యొక్క పల్లి యొక్క వృత్తాంతం నీకు తెలియదని ఆలకించు నాయన. జై శ్రీమద్రమారమణ గోవింద
గోవింద.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
పడమటొక్కారా దేశమున్నది పావుగొండ మాది, పావుగొండ మాది.
దేవదేవా గోవింద పరమటొక్కార దేశమున్నది పావుకొండ మాది, పావుకొండ గలదు.
గోవింద పావుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానా చూడండి.
గోవింద పావుకొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నా ప్రాణాల
గోవింద చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ కొండమ్మను దేవి కొండమ్మను
నేను చిన్నాగిరెడ్డి భార్యగలను శీలమ కొండమ్మను దేవి కొండమ్మనే.
బాబు
తల్లి గారు రాజ్యము పట్టణము
పడమటొక్క రాజ్యము పావుకొండ పురిపట్టణము. ఆ పావుకొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్య అయినా నా పేరు శీలమ్మ కొండమ్మ అంటారు నాయన.
చేసే ఆహా, అంటే శీలమ్మ కొండమ్మంటే నువ్వే నా తల్లి.
నేనే బాబు.
నీ పాదాలకు 10,000 వందన.
ఏ ఏందిరా నువ్వు వంగలేక నాది పైకి.
ఎవరు ముక్కుతారు కాళ్ళకే? అది ముక్కులేక ముక్కు పుల్ల బాగుంది, ఆ చెవుల్లేక లోలాకల కమ్మలు బాగుండే, ఆ మెల్లేక ముత్యాల హారము రత్నాల పథకాలు బాగుండే, ఆ కాళ్ళే కాళ్ళ మెట్లు పెట్టుకుని నీకేమన్నా కాయలానే?
కాయలా కాదురా తప్పుడు మొండ
మా ఇంకెవరైనా తీసుకోపోండి ఇంట్లోకి, ఏమన్నా పోండి ఇంట్లోకి తీసుకోపోండి.
జాకే బాబు.
మళ్ళా రేపు శుక్రవారం టైం బాగలేదు, నా మాట నీ బుద్ధి తీసుకోపోండి. రేపు వరమహాలక్ష్మి పండగ తీసుకోపోండి మీ బుద్ధి.
ఎందుకురా
రేపు శుక్రవారం ఆడబిడ్డ అట్లా తీసుకోకూడదు.
ఇప్పుడు ఏమైతుంది
నువ్వు నిండు ముత్తైదు కదా, కాళ్ళే కాళ్ళ మీద లేని ముత్తైదు నువ్వు తల్లి.
బాబు? నా మా రెడ్డి వారి 7 రాజ్యాలు రాజ్య పరిపాలన పోతా ఉంటాను ఆయన.
పోతాను తల్లి.
మా రెడ్డి ఎక్కడున్నా చల్లగా ఉండాలని మెట్లు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చిన బాబు.
ఏడిదేడిదేడిదేడిదే.
మెట్లు ఫ్రిడ్జ్లో పెట్టారా?
ఓ నీ మొగుడు చల్లగా ఉండాలని కాలు మెట్లు తీసేసి ఫ్రిడ్జ్ లో పెట్టొచ్చినావు.
నిజమే.
అర్ధగంట నీ మొగుడినే పెట్టేయకూడదు, గంట గంటగా చచ్చిపోకుండా ఇట్లనే.
అయ్యయ్యో నాయనా,
అక్క మీరు కూడా మీ మొగులతో ఫ్రిడ్జ్ లో పెట్టేయండి, చల్లగా ఉండిపోతారంట.
మాది చిన్నదిరా ఫ్రిడ్జ్,
పెద్దదేంటి నువ్వు పెట్టేదాని వేళ
ఏడ పెడితే మా మొగుడు చల్లగా ఉంటే నాకు అంతే నాయన.
ఫ్రీజర్లో పెట్టు సరిపోతుంది.
బాబు సరే, మరి చిన్నాగిరెడ్డి భార్య నా పేరు శీలమ్మ కొండమ్మంటున్నారు కదా, మాకున్న సంతాన సౌభాగ్యం నీకు తెలుసుకున్నదా?
అమ్మా ఆహా శీలమ్మ కొండమ్మా. అలాగే తెలుపు తల్లి.
నీలాంటి బిడ్డలు నాకు ఎంతమంది అనగా నీకన్నా పెద్ద వాళ్ళైన నా బిడ్డలు.
నాలాంటి బిడ్డలా పెద్దోళ్ళేమో.
గోవిందా, 6 మంది కొడుకుల సంపద మాకు కలిగినది పావుగొండలోనా.
ఆహా
గోవింద ఆరు మంది కొడుకుల సంపాద పావుగొండలోన మానగిరిలోన.
6 మంది కోడళ్ళ సంపద మాకు కలిగినది పావుగొండలోనా.
గోవింద ఆరు మంది కోడల సంపాద మానగిరిలోన పాలకొండలోన.
6 మంది మాకు కొడుకుల సందున ఆడబిడ్డ లేదే,
దేవదేవా
మాకు ఆడబిడ్డ లేదే.
ఆరు మంది నా కొడుకుల సందుల ఆడబిడ్డ లేదే, ఆడబిడ్డ లేదే.
కుల గోత్రమెత్తి తలవడానికి ఆడబిడ్డ లేదే, ఆడబిడ్డ లేదే.
వస్త్రమెత్తియో పాడడానికి ఆడబిడ్డ లేదే, ఆడసత్తు లేదే.
బాబు తలారి,
మమ్మీ
నేను ఏడస్తాండ ఓదారుస్తాండవా నీ
గోదావరి
బాగా ఓదారుస్తావు నువ్వు?
నాకు పెన్లు ఇల్ల కదా, అందుకే నిన్ను చూస్తా అంటే నాకేమో అయిపోతుంది
నేను అమ్మను, నువ్వు బిడ్డవు, ఏమైతుంది నన్ను చూస్తే నీకు?
తల్లి బిడ్డ.
బాబు, 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడళ్ళ సంపద.
సరేలే. ఆహా
ఇప్పుడు నాకెన్నేళ్ళు? 60 ఏళ్ళ వయసులో నాకు.
60 ఏండ్ల వయసు అవుతుంది. బాగుండవు
బాబు, కొడుకులు కోడాళ్ళ సంపద మాకు కలిగిన 6 మంది కొడుకుల సందునైనను కులగోత్రం ఎత్తి తలవడానికి మాకు ఆడవాళ్ళ సంతానమేనా లేదు నాయనా?
కలిగినా ఆహా ఆహా అయ్యో పిచ్చి తల్లి, కాదమ్మా, 6 మంది కొడుకులు ఉన్నారు, 6 మంది కోడాళ్ళు ఉన్నారు.
ఏమి ఉన్నారు బాబు?
కాదు మనవళ్ళు మనవరాలతో ఆటలాడించుకునే టైంలో నీకు ఆడబిడ్డ కావాలని యోచన ఎందుకు కలిగింది చెప్పు?
బాబు, కులమ చెప్పిన కొడుకులు కలిగిన కులగోత్రం ఎత్తి తలవడానికి మాకు ఆడబిడ్డైనా కావాలా బాబు?
ఆహా కాదమ్మా, నీకు ఆడబిడ్డ కావాలి ఇప్పుడు.
ఏమి కావాలా?
నీకు ఇప్పుడు 60 ఏళ్ళ వయసు అవుతుంది. ఈ వయసులో నీకు బిడ్డలైతే ఈ ఊరు ప్రజలంతా ఏమనుకుంటారు చెప్పు?
ఏమనుకుంటారప్పయ్యా?
ఆయమ్మకి ఏ వయసులో కాళ్ళ
బెల్లమా
లే బెల్లం అడిగిందా ఇమ్మ?
పట్టద్దురా పెట్టను.
లే కర్రోడా, బెల్లం కాదు అడిగిందా ఇమ్మ? బిడ్డ బిడ్డనిద్దరా బిడ్డని ఎంత బెల్లం అంటే బెల్లమా? లే వాళ్ళ ఇంట్లో నల్ల బెల్లం ఉందా పోయే 70 కేజీలు ఉన్నిందా?
గుడసలో పిల్లలు లేడు తెల్లలు మనకి.
బెల్లం అంటే బెల్లం అట్లా మాటలు అనకూడదు. వాళ్ళు రెడ్లు, మనం సన్నోళ్ళు, మనం ఎట్లుండాలి చెప్పు. వానికేం తెలియదు, నువ్వు రామా.
ఏమైంది?
కాదమ్మా, ఇప్పుడు నీకు 60 ఏళ్ళ వయసు అవుతుంది కదా. నీకు ఈ వయసులో నీకు ఆడబిడ్డ కానే కాదని పొట్టు పట్టిండవు కదా.
అవును బాబు.
ఈ వయసులో నీకు బిడ్డలు అయితే నార్మల్ అయితే
సిజరింగ్ చేపిస్తాం.
చేపితరా సిజరింగ్ బ్లేడ్ ఎత్తుకట్టా చేపితరా సిజరింగ్. ఏమన్నా సిజరింగ్ చేస్తానంట పోయా, సిజరింగ్ చేస్తానంట పో.
అమ్మ కాదేమయ్యా, రాయే పోయి అంటాడు.
ఏదే సిజరింగ్ అట్లా మాటలు అనకూడదురా. నువ్వు పాపం చేసుకోవద్దు, నువ్వు రామా.
వానికి ఒక కింద అట్లా పంపించు.
అయ్యో ఏంటి అమ్మా, ఆడబాల సంతానం కొరకై మీరు ఏమన్నా పూజలు చేశారా తల్లి?
బాబు, ఆడబాల సంతానము కొరకై మా నగరి అందరూ మేము చేసిన దానము లేని తెలుగును ఆలకించునాయన.
ఆహా, అలాగే తెలుపు తల్లి.
గోవిందా గోవిందా దేవదేవా
అవునమ్మా.
నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
దేవదేవా
శ్రీరామ రామ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
గోవింద సీమలకైనా చక్కెర బోస శీలమ్మ కొండమ్మ
గోవింద
కొండమ్మ.
సీమల కూర చక్కిరి పోత పావుగుళ్ళలోన శీలమ కొండమ్మ
పాములకైనా పాలు పోసింది పావుగుండలోన.
దేవదేవా
పతివ్రత తల్లి
సీమల కూర చక్కిరి పోత పావుగుళ్ళలోన శీలమ కొండమ్మ
పాలు లేని పసి బిడ్డలకైనా పాలే దానమలు, పాలే దానమలు బాబు.
పాలు లేని పసి బిడ్డలకు పాలు దానములే తలారి వాడ
మేము ఎన్ని దానములు చేసినా గానీ ఆడబిడ్డ లేదే, ఆడబిడ్డ లేదే మాకు.
ఎన్ని దానములు చేసినా గానీ ఆడబిడ్డ లేదే, ఆడసత్తు లేదే.
బాబు తలారి, చీమలకైనా చక్కెర పోసాము.
అవునమ్మా.
పాములకైనా పాలు పోసాము.
అవును తల్లి.
పాలు లేని పసిబిడ్డలకైనా పాలు దానములు చేశాము.
అవునమ్మా.
ఎన్ని దానములు చేసినా కానీ ఆడబాల సంతానమైన మాకు కలగలేదు బాబు.
చేసినా కానీ ఇన్ని దానములు చేసినా గానీ మీకు ఆడబాల సంతానం కలగలేదంటే?
కలగలేదు నాయన.
మా మీ ఇలవేలుపు దేవుడు ఎవరు తల్లి?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నాయన.
ఆ కదిరి దేవుని మరచున్నారు కాబట్టి మీకు ఆడబాల సంతానం కలగలేదేమో.
అవునా?
ఇప్పుడే ఆ కదిరి కోగిలికి వెళ్ళి ఆ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిని మీరు వేడుకున్నా గానీ మీకు ఆడబాల సంతానం కలగవచ్చు కదా.
తలారి.
ఆహా.
ఇట్టి మాటలు మా రెడ్డి వారితో తెలిపి సత్యపతి సప్రవార సమేతముగా ఆ కదరు కొవల పట్టణానికైనా అలాగనే బయలుదేరుదాము నాయన.
తెలిపి సమేతముగా పదమ్మమ్మ.
పదమా?
పదం పదం.
ఆహా. పదరే పోదాము తలరి వాడ, మారెడ్డి ఉన్న తాళ మేరకు రారే పోదాము తలరి వాడ.
పదరే పోదాము తలరివాడ.